30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK Home. సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ అండ్ తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. స్పెషల్లీ ఇక్కడ అమెజాన్, ఫ్లిప్కార్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. మన ఇంటికి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఉంటాయి ఒకే చోట. ఇన్ని వస్తువులు మరి ఎక్కడ అనుకుంటున్నారా? SP mart. Location వచ్చేసి చిల్కా నగర్ నుంచి బోడుప్పల్కి వెళ్లే రూట్లో రోడ్ నెంబర్ 6 శ్రీకృష్ణ ఫార్మసీ దగ్గరే ఉంటుంది. నేను లింక్ అంతా కూడా డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. మరి ఇక్కడ కలెక్షన్స్ అన్నీ ఏమేమి ఉన్నాయి, మనకి కావాల్సిన వస్తువులు ఏమున్నాయి, ఏ ప్రైజెస్లో ఉన్నాయి చూసేద్దాం, వచ్చేయండి. మనం కిచెన్లో యూజ్ చేసుకునే ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. స్పెషల్లీ ఆన్లైన్లో దొరికేవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి, స్మార్ట్ కటర్ ఓన్లీ 119 రూపీస్. అక్కడ దొరికేదానికంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. కిచెన్కి యూజ్ చేసేవి కొన్ని చూపిస్తాను, అంటే అన్నీ చూపించలేను. స్టోర్కి విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ చూడొచ్చు. Oil dispenser 149, peeler 109. మనం దీంతో పీల్ చేస్తే మనం పీల్ చేసింది అంతా కూడా కింద పడిపోకుండా ఇందులోనే స్టోర్ అవుతుంది. చాలా బాగుంది కదా. మనం వెజిటేబుల్స్ కట్ చేసే ప్లేస్లో మొత్తం అంతా డస్ట్ లాగా ఉండకుండా చాలా బాగుంటుంది. 119 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 129 రూపీస్ జగ్ అండ్ గ్లాసెస్. ఇది వచ్చేసి మనకి ఆయిల్ స్ప్రే బాటిల్ 119 రూపీస్. మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం ఇవన్నీ కూడా. మనం ఆన్లైన్లో బుక్ చేస్తే కూడా వాళ్ళు ఇక్కడ నుంచే తీసుకొచ్చి మనకి సప్లై చేస్తారు. చూసారా, ఆయిల్ డిస్పెన్సర్. మనం చపాతీ అవి చేసినప్పుడు దీంతో స్ప్రే చేస్తే మనకి ఎంత కావాలో అంతే ఆయిల్ పడుతుంది. Nice, only 119 rupees. And 79 rupees wipes, మనకి wet wipes only 79 rupees. And మనకి చాపింగ్ చేసేది మనం ఆన్లైన్లో బుక్ చేస్తూ ఉంటాం కదా, అందులో 150 అలా చూపిస్తారు కదా, ఇక్కడ ఓన్లీ 99 రూపీస్. మనము మామూలుగా వైరింగ్కి ఫిక్స్ చేస్తూ ఉంటాం కదా, 149 రూపీస్ క్లిప్స్. ఇది వచ్చేసి మనకి కిచెన్లో క్లీన్ చేసుకునే మాఫ్. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలా అంటే వాటర్ అన్ని కూడా స్క్వీజ్ అయిపోతాయి. చాలా బాగుంది, ఓన్లీ 149 రూపీస్. ఇవన్నీ కూడా మనం కిచెన్లో యూజ్ చేసుకునేవే. ఏవి చూసినా కూడా చాలా తక్కువ ప్రైస్. జెల్లీ ప్లేట్ అన్నీ ఉన్నాయి మనం కిచెన్లో వాడుకునేవి, ఐస్ క్యూబ్స్ చేసుకునేవి. స్పెషల్లీ మనం ఆన్లైన్లో ఏవైతే బుక్ చేస్తామో అవన్నీ ఉన్నాయి. ఇక్కడంతా కూడా మనకి వాటర్ బాటిల్ సెక్షన్.
చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి అన్నీ. ఇది వచ్చేసి మనం కిచెన్లో యూజ్ చేసుకుంటాం కదా నాప్కిన్స్, 249కి 3 రోల్స్ వచ్చాయి. ఇంకా అన్ని కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇవన్నీ చూస్తుంటే మనం కిచెన్లో యూజ్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మనం ఏది తీసుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. చూడండి, ఇంక ఇవన్నీ కూడా కిచెన్ ఐటమ్సే. ఇది వచ్చేసి మనము షెల్ఫ్లో వేసుకునేది రోల్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్. అంటే ఎన్ని మీటర్స్ ఉంటే అలా ఉంటుంది రేట్ అనేది. అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి, మనం కిచెన్లో వేసుకునేవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మనము ప్లాట్ఫామ్ పైన టైల్స్ పైన స్టిక్ చేస్తూ ఉంటాం కదా, ఆన్లైన్లో స్పెషల్గా బుక్ చేస్తూ ఉంటాము, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచే కొని మనకి ఇంటికి తెస్తూ ఉంటారు, డెలివరీ చేస్తూ ఉంటారు. చూడండి, మనకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఉంది కిచెన్లో యూజ్ చేసుకునేవి. అండ్ ప్లేట్స్, చిన్న చిన్న బౌల్స్, బాక్సెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనం ఒక్క ప్లేస్కి వస్తే మనకి ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా బై చేయొచ్చు. చూడండి, అన్నీ చిన్న సైజు, పెద్ద సైజు, ఇంకా ఒకటి ఒకటి నేను ఎన్నని చెప్పను, ఏది కొన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ. మనం ఇంట్లో పెట్టుకోవడానికి చిన్న చిన్న ఫ్లవర్ ప్లాంట్స్ ఆర్టిఫిషియల్వి బాగుంటాయి కదా, ఇక్కడ అవి కూడా ఉన్నాయి. చూడండి, చిన్న చిన్నవి ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇక్కడికి వస్తే మీరు ప్రైజెస్ చూడొచ్చు, కలెక్షన్స్ కూడా చూడొచ్చు, చాలా తక్కువ ప్రైస్. చూడండి, ఇవన్నీ కూడా మనం ఇంట్లో డెకర్, ఇంట్లో పెట్టుకోవడానికి ఫ్యాన్సీ ప్లాంట్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి మనము డెకర్ ఐటమ్స్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. బయటి కంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ. చూడండి, మనకి 799, 499, 320. మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అంటే గృహప్రవేశం టైమింగ్స్లో చాలా బాగుంటాయి. ఇక్కడ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ఇవే మనం బయట తీసుకుంటే చాలా ప్రైజెస్ ఉంటాయి. చూడండి ఎంత నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలెక్షన్ అంతా కూడా. చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూడండి, స్మాల్ సైజు, బిగ్ సైజు, చాలా సైజెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇంకా చాలా పెద్ద సైజు ఉన్నాయి. మనకి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు తీసుకోవచ్చు. రాధాకృష్ణ, వెంకటేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, నటరాజస్వామి, లక్ష్మీదేవి, ఇలా అన్ని ఉన్నాయి. చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయి. ఇందులోనే మనకి వాల్ క్లాక్ కూడా ఉంది, 900 రూపీస్. Very nice. మనం ఇలాంటివి గిఫ్ట్ చేస్తే చాలా గుర్తు కూడా పెట్టుకుంటారు అండ్ స్పెషల్లీ యూజ్ చేస్తారు. ఇవన్నీ కలెక్షన్స్ కూడా అవే చాలా బాగున్నాయి కదా. ఓన్లీ 500. చూడండి, మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి రిటర్న్ గిఫ్ట్స్ కూడా. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 199 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 499 రూపీస్ పడుతుంది. Very nice, 499. Return gift items కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. చూడండి, మనకి ఏ బడ్జెట్లో కావాలి అంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ సెక్షన్. అండ్ ఇలా కూడా ఉన్నాయి. మనము ఈ మధ్య చాలా ట్రెండ్ అయిపోయాయి కదా ఇలా ఇవ్వటం. ఇవి కూడా చాలా తక్కువ ప్రైజెస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి, స్మాల్ టు బిగ్ సైజ్ చాలా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా.
ఒకసారి చూడండి మనకి. అండ్ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. ఇలా వినాయకుడు, లక్ష్మీదేవి, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్లో ఈ మధ్య రిటర్న్ గిఫ్ట్స్ చాలా ఇస్తున్నారు, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అమ్మవారి రూపులు, అగరబత్తి స్టాండ్, పూజకి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ట్రేస్ చాలా బల్క్గా చాలా ఉన్నాయి ఇక్కడ క్వాంటిటీ అనేవి, అందుకని నేను డైరెక్ట్గా ఇలా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతా కూడా అవే కలెక్షన్స్, రిటర్న్ గిఫ్ట్ చేసేవన్నీ. చూడండి మనకి డాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఓన్లీ 199 రూపీస్. అండ్ మనకి ఇలా చాలా బాగుంటాయి ఇవన్నీ, మనము షో లాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 119 రూపీస్, చాలా బాగుంటాయి ఇవన్నీ, డెకరేషన్ లాగా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అండ్ సింగిల్ సింగిల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. మనం చాలా మట్టుకి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూస్తూ ఉంటాం ఇలాంటి కలెక్షన్స్ కోసం అని. వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. అండ్ వెల్వెట్ బాక్స్లో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు కదా, అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి family set 449 rupees. Family set అంటే ఇంకా నలుగురే ఉండాలని ఏం లేదు, ఇష్టం ఉంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇది వచ్చేసి మనకి 129 పడుతుంది. మనం ఇంతవరకు చెడు చూడొద్దు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు అని విన్నాం కదా, ఎక్కువగా ఆలోచించకూడదు అని ఒకటి జత చేశారు. బాగుంది కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది దాండియా స్టిక్స్ కూడా ఉన్నాయి. చిన్న సైజ్ అండ్ పెద్ద సైజు 2 సైజెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను చిన్నదైతే ఇప్పుడే చూశాను. మనం ఏది తీసుకున్నా కూడా 59 రూపీస్ పడుతుంది. అండ్ మనకి ఇలా స్టోరేజ్ బాక్సెస్ కూడా ఉన్నాయి. మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా, మనము మామూలుగా ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి, ఏవైనా చైన్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆల్ ఇంకా మనం ఆన్లైన్లో చూసి కొనుక్కునే ఏ ఐటమ్ అయినా కూడా మనకి ఎస్పీ మార్ట్లో దొరుకుతుంది. చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి. ఇంకా కొన్ని కలెక్షన్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనం బ్లడ్ సర్క్యులేషన్ కోసం వాడుతూ ఉంటాం కదా, ఫుడ్ది ఇది కూడా ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 89 రూపీస్. అండ్ హెయిర్ బ్రష్ వచ్చేసి ఓన్లీ 35 రూపీస్. ఇలా చాలా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ, ఒకసారి చూద్దాము. మనం మెయిన్గా చెప్పాలి అంటే ఆన్లైన్లో తీసుకునేవే ఇక్కడ ఉన్నాయి. అండ్ మనం టూత్ బ్రష్ పెట్టుకోవడానికి బ్రష్ స్టాండ్ తీసుకుంటాం కదా, ఓన్లీ 149 రూపీస్. మనకి ఆన్లైన్లో ఎక్కువ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అవే మొత్తం అంతా కూడా మనకి బ్రష్ క్లీన్ చేసుకోవడానికి సోప్ వేసుకొని బ్రష్ ఉంటుంది కదా అవి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రష్ హోల్డర్. ఇంకా అన్నీ ఉన్నాయి, ఒకటని కాదు రెండని కాదు. మనం కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి, బాత్ చేసేటప్పుడు యూజ్ చేస్తాం కదా ప్యూమిక్ స్టోన్స్, అవి కూడా ఉన్నాయి. ఇంకా హార్పిక్ అని, ఫ్లోర్ క్లీనర్స్ అని ప్రతి ఒక్కటి ఉంది. మనకి డిష్ వాష్ లిక్విడ్ అండ్ కిచెన్లో మనకి ఏదైనా బాగా జిడ్డుగా పట్టేసి ఉంటే అది క్లీన్ చేసుకోవడానికి కూడా ఉంది. దీంతో క్లీన్ చేసుకుంటే కిచెన్లో చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు, అంటే ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే దొరుకుతాయి. ఇంకా అన్నీ ఉన్నాయి, ఒకటని కాదు రెండని కాదు. ఒకసారి వ్యూ మొత్తం చూడండి. మీకు దేవుడికి సంబంధించినవన్నీ కూడా పీతాంబరి, పసుపు, కుంకుమ, సాంబ్రాణి, అగరబత్తులు, వత్తులు, హారతి కర్పూరం అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక్క చోటుకి వస్తే మనకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ కూడా కొనుక్కోవచ్చు.
అండ్ మనకి వాచెస్ ఉన్నాయి. And mini fan without power, మన ఒంట్లో పవర్ ఉంటే సరిపోద్ది, ఈజీగా ఫ్యాన్ తిరిగేస్తుంది. చూడండి ఒకసారి వ్యూ అంతా చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ సీనరీస్ అనేసి సీనరీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ. చాలా పెద్దగా ఉంది మార్ట్ అంతా కూడా. మార్ట్ అంటేనే చాలా పెద్దది. ఇంకా కొన్ని చూద్దాం. ఇది వచ్చేసి మనకి 39 రూపీస్ పడుతుంది. అండ్ దీని కింద బేస్ కోసం ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్లేట్ వచ్చేసి 12 రూపీస్, ఇది వచ్చేసి 39 రూపీస్. అండ్ అలాగే ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 69 రూపీస్ పడుతుంది, చాలా స్టాండర్డ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి డస్ట్ బిన్ 99 రూపీస్. అర్థం కావడం కోసం డస్ట్ వేసి మరీ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 45 రూపీస్, చాలా స్టాండర్డ్గా ఉంది, 45. ఇది వచ్చేసి 16 ఇంచెస్ 139 రూపీస్, చాలా పెద్ద సైజు, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇది మార్ట్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూడండి. అంటే సైజ్కి తగ్గట్లుగా రేట్స్ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదంతా కూడా మనకి పాట్ సెక్షనే. ఇందులో కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకునే వాళ్ళకి ఇది వచ్చేసి 129 రూపీస్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి తులసి అమ్మవారు పెట్టుకోవడానికి చాలా బాగుంది, ఎల్లో కలర్ లో. ఇది వచ్చేసి 119 రూపీస్. అండ్ ఇంక ఇందులోనే అన్ని పెద్ద సైజు, చిన్న సైజు, ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే ఎన్ని ఉన్నాయో చూడండి. మనకి ఎన్ని క్వాంటిటీ కావాలి అంటే అన్ని క్వాంటిటీస్ అనేది మనం ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి హ్యాంగ్ చేసుకుంటాం కదా బాల్కనీస్ లో, అలా హ్యాంగ్ చేసుకునేవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి 29 రూపీస్, ఓన్లీ 29. ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్, ఇవి కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఇదంతా కూడా అదే, ఈ సెక్షన్ అంతా కూడా పాట్ సెక్షనే ఉంది. ఒకసారి వ్యూ అంతా చూసేయండి. ఇది వచ్చేసి వాజ్ ఓన్లీ 99 రూపీస్. ఇవన్నీ కూడా వాజెసే, different different shape, different different sizes ఉన్నాయి. ఇది వచ్చేసి 599 రూపీస్, చాలా బాగుంది, స్టాండర్డ్గా ఉంది. ఇది వచ్చేసి 349. ఇందులోనే ఇంకా పెద్ద సైజ్ కూడా ఉంది. ఇది వచ్చేసి 899 రూపీస్, చాలా వెయిట్గా కూడా ఉంది. ఇది బయట పర్చేస్ చేస్తే మ్యాక్స్ ఎక్కువే ఉంటుంది, ఇక్కడ మాత్రం 899. ఇది వచ్చేసి 299 రూపీస్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా, చాప్ స్టిక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మనకి హ్యాండీ టవల్స్ చాలా బాగున్నాయి ఇక్కడ, ఫ్రాక్స్ లాగే ఉన్నాయి. ఇంకా మనం ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏవైతే బుక్ చేస్తామో అవన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా నేను ఇక్కడ ఏది చూపించినా కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసేవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా కొన్ని చూద్దాం. ఇవి వచ్చేసి మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా హ్యాంగ్ చేసుకోవడానికి. ఇవి బయట ఎక్కడ అమ్ముతారో తెలియక మనం ఆన్లైన్లో బుక్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే మనకి తీసుకొచ్చి డెలివరీ అనేది చేస్తూ ఉంటారు. చూడండి, మనకి ఎలాంటిది కావాలంటే అలాంటిది తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా అవే. అండ్ బెల్ట్ కూడా అన్ని 99 రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది, కొడితే జిప్ మన పట్టుద్ది వాత, అంత బాగుంది బెల్ట్, 99 రూపీస్. ఇప్పుడు మనం డోర్ మ్యాట్ సెక్షన్కి వచ్చేసాము. డోర్ మ్యాట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్ వచ్చేసి మనకి 25 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 69 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా మ్యాట్ సెక్షనే. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా క్లియర్గా అన్ని చూడొచ్చు. ప్రతి ఒక్క ఐటమ్ ఉంది వీళ్ళ దగ్గర. బయటికంటే చాలా తక్కువ ప్రైస్కి కొనొచ్చు. ఇవన్నీ కూడా మ్యాట్సే. ఇది వచ్చేసి మనం పూజ చేసే సమయంలో వేసుకొని కూర్చుంటాం కదా, ఇది వచ్చేసి only 22 rupees. And big size mats కూడా ఉన్నాయి ఇక్కడ. అన్నీ ఉన్నాయి. ఇంకా ఇంటికి కావాల్సింది ప్రతి ఒక్కటి ఉంది. ఒకసారి వ్యూ అంతా చూడండి. మనకి లాండ్రీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, ఓన్లీ 199 రూపీస్. ఇలాంటివన్నీ స్పెషల్గా ఆన్లైన్లో బుక్ చేస్తాం కదా. ఇక్కడ అన్ని టవల్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో టవల్స్ అన్నీ ఉన్నాయి. 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇప్పుడు మనం గార్లాండ్ సెక్షన్కి వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. మనం ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా స్పెషల్గా ఆన్లైన్లో చూసే బుక్ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్. ఇది వచ్చేసి 79 రూపీస్. ఇది 69 రూపీస్, 79 రూపీస్. ఇది వచ్చేసి 129 రూపీస్. చాలా బాగుంది, చాలా తిగ్గా ఉంది. ఇది కూడా మనకి 129 రూపీస్. ఇది వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, 119 రూపీస్. ఇది కూడా మనకి 119 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి బిగ్ సైజ్, ఇది కూడా 119 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి పర్ల్స్తో ఇచ్చారు, 179 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి చిన్న సైజు వినాయకుడు ఉన్నాడు, 149 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి పెద్ద సైజు 199, ఇది వచ్చేసి 199 రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి సింగిల్ వచ్చేసి 99 రూపీస్. ఇది కూడా 119, ఇది కూడా 119. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఆన్లైన్లో చూసే పర్చేస్ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి బిగ్ సైజ్ 99 రూపీస్. ఇవన్నీ కూడా గార్లాండ్ సెక్షన్. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి తోరణము, బంతి పువ్వులు వచ్చాయి అండ్ మామిడి ఆకులు కూడా వచ్చాయి, 179 రూపీస్. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్తో ఇచ్చారు, 129 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ తోరణం సెట్. ఇది వచ్చేసి 219 రూపీస్ పడుతుంది కంప్లీట్గా తోరణము. ఇది వచ్చేసి బిగ్ సైజ్ తోరణము, 349 రూపీస్ పడుతుంది. ఆన్లైన్లో కంటే చాలా తక్కువ ప్రైస్. అండ్ ఇలా లీఫ్ మోడల్లో కూడా వచ్చాయి. అంటే మనం దేవుడి మందిరానికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది, మెయిన్ డోర్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా కూడా కనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి ఇంట్లో స్క్రబ్బర్స్, కిచెన్లో యూస్ చేసుకునేవన్నీ కూడా మనకి తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం లాంగ్ లాంగ్ సైజ్లో చూద్దాము. ఇది వచ్చేసి మల్టీ కలర్లో చాలా బాగుంది చూడండి, 199 రూపీస్ పేర్, వెరీ నైస్. కింద కూడా మనకి బెల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి 149 రూపీస్ పేర్. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పేర్. అండ్ చిన్న చిన్న బంతి మాలలు భలేగా ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్గా 249 రూపీస్. ఇందులో బెల్ ఇచ్చారు అండ్ కింద లిల్లీ ఫ్లవర్స్ లాగా వచ్చాయి, 249 ఈచ్.
అండ్ this one వచ్చేసి మనకి లోటస్ వచ్చింది. బంతి పూలు అయితే చాలా బాగున్నాయి, అసలు రియల్ బంతి లాగే కనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 149 రూపీస్. ఇది వచ్చేసి 179 రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది. మనకి డోర్లో అటువైపు ఇటువైపు వేసుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ తో లీఫ్ అనేది ఇచ్చారు అండ్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. 116 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మనకి బంతి పూలు, మల్లె మొగ్గలు అన్ని కలిసి ఉన్నాయి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 199 రూపీస్. ఇది వచ్చేసి 199 రూపీస్ పడుతుంది. చాలా లాంగ్ ఉంది. కింద కూడా మనకి బెల్ ఇచ్చారు, లిల్లీ ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్ పడుతుంది ఈచ్. చాలా బాగుంది. బంతి పూలు 2 కలర్స్ లో ఉన్నాయి, వెరీ నైస్. సింగిల్ లో కూడా ఉంది, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 199 రూపీస్ పడుతుంది. ఇదంతా కూడా టోటల్లీ ప్లాస్టిక్, మనం వాష్ చేసి కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనం వాష్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 199 రూపీస్ పడుతుంది. ఇక్కడ ఉన్నవన్నీ ఇంకా 199 రూపీసే పడుతుంది. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి బెడ్ ల్యాంప్స్ 49 రూపీస్, 69 రూపీస్ అలా ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అంటే టెంపుల్లో పెట్టడానికి దేవుడు ఉన్నది తీసుకోవచ్చు, బెడ్రూమ్లో పెట్టుకోవాలి అంటే అలా స్టైలిష్గా ఉన్నది తీసుకోవచ్చు. 49, 59 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనం బుక్ చేస్తూ ఉంటాము, అవే ఇవి. నెక్స్ట్ చూద్దాం. మనకి ఇక్కడ చూసినట్లయితే మొత్తం అంతా కూడా స్టేషనరీ సెక్షన్ కూడా ఉంది. మనకి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. కమ్ బాక్స్ ఉన్నాయి అండ్ పౌచెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. 2 జిప్స్ ఉన్నాయి పౌచ్కి కూడా. ప్రతి ఒక్కటి మనకి స్టేషనరీకి కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇవన్నీ చూస్తే మనకి రంగోలీ కలర్స్ 25 రూపీస్ కేజీ పడుతుంది. సింగిల్గా తీసుకోవాలి అంటే 25 రూపీస్, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి అంటే 20 రూపీస్ పడుతుంది. ఈ స్టోన్స్ కూడా అన్నీ ఉన్నాయి. మనం అక్వేరియంలో యూజ్ చేయడానికి లేదా మనకి షో లాగా కార్నర్స్లో అందరూ చేసుకుంటూ ఉంటారు కదా, అలా పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కేజీ 49 రూపీస్, 59 రూపీస్ అలా పడుతుంది. 79 రూపీస్ వరకు ఉంది. చాలా బాగున్నాయి. మల్టీ కలర్లో కూడా ఉన్నాయి. ఇక్కడ మనము broom sticks and dusting sticks అన్నీ కూడా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇంకా బ్రూమ్ స్టిక్స్ కూడా ఉన్నాయి. ఈ బ్రూమ్ స్టిక్ అయితే మనం ఇలా తీసుకొని మనం టైట్ చేసుకోవాలి, స్టిక్ అనేది టైట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్రూమ్, చాలా బాగుంది క్వాలిటీ కూడా. And dusting brooms, dusting sticks అన్నీ కూడా ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి ఇక్కడ. సో వ్యూవర్స్, మనం ఇప్పుడు గోడౌన్కి వచ్చాము. ఇక్కడ అన్నీ చూద్దాము వీళ్ళు ఎలా ప్యాక్ చేస్తున్నారు అవన్నీ. మనము అమెజాన్లో బుక్ చేసినవన్నీ కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. కొన్ని ప్యాకింగ్వి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇలా వర్కర్స్ అందరూ చేస్తూ ఉన్నారు. మనం ఏది బుక్ చేసినా కూడా ఇటు నుంచే వస్తుంది మనకి. చూడండి, బల్క్లో చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనం ఏది బుక్ చేసినా కూడా ఇక్కడ నుంచే వస్తుంది కాబట్టి షాపే కాకుండా గోడౌన్ కూడా ఉంది మనకి. ఇది వచ్చేసి షేడ్ నెట్ 90% 4 రూపీస్ 50 పైసా పడుతుంది ఫర్ స్క్వేర్ ఫీట్. ఇది వచ్చేసి మనకి 50%. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ ఫీట్ ఎంత పడుతుందంటే 2.5 పడుతుంది. మనం ఆన్లైన్లో బుక్ చేసేవి ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి కబూతర్ నెట్ అని చెప్తూ ఉంటారు కదా, ఇది వచ్చేసి మనకి 2.5 రూపీస్ పడుతుంది SFT. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో తీసుకోవచ్చు. 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి కుషన్ నెట్. మనకి స్క్వేర్ ఫీట్ వచ్చేసి 58 రూపీస్ పడుతుంది. మనం ఎంత కావాలి అంటే అంత కట్ చేసి ఇస్తూ ఉంటారు. ఇందులో కూడా ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 4 కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది వచ్చేసి మనకి ట్రఫ్ మ్యాట్. ఇది కూడా మనకి 58 రూపీస్ పడుతుంది SFT. ఇందులో కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి స్కిడ్ మ్యాట్ 55 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి. బండల్స్ బండల్సే ఉన్నాయి. గోడౌన్ కాబట్టి బండల్స్ బండల్సే ఉన్నాయి. అమెజాన్లో బుక్ చేసే వాళ్ళందరికీ కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. డైలీ 3 to 4 times వాళ్ళకి వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అండ్ కొన్ని ప్యాక్ చేసింది కూడా చూపించాను కదా. ఇంకా కొన్ని ఏమున్నాయి వీళ్ళ దగ్గర. అండ్ మనకి స్పెషల్లీ మనకి మస్కిటో నెట్ అనేది మనం ఆన్లైన్లో బుక్ చేస్తూ ఉంటాం కదా, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనం గార్డెన్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇది వచ్చేసి మనకి SFT 8 rupees పడుతుంది. 3 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్లో తీసుకోవచ్చు. 2 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి 12 రూపీస్ పడుతుంది SFT. మనం గార్డెనింగ్లో ఇవి చాలా మెయిన్గా యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఆన్లైన్లో సప్లై చేసేది వీళ్ళే. ఇవి వచ్చేసి మనకి గేట్లో బ్యాక్గ్రౌండ్లో మనం షీట్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి ఇవి. ఇది వచ్చేసి మనకి SFT 19 rupees పడుతుంది. ఇందులో ప్లెయిన్ అంటే ప్లెయిన్ ఉంది, ఇలా ఫ్లవర్లో కావాలి అంటే ఫ్లవర్లో ఉంది. షీట్ మనం ఆన్లైన్లో బుక్ చేస్తాం కదా, అవే ఇవి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వైజ్లో ఉంది. అండ్ వైట్లో కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి ఐరన్ ఫెన్సింగ్. ఇది కూడా మనకి స్క్వేర్ ఫీట్ లాగా ఇస్తారు. 18 రూపీస్ SFT పడుతుంది. ఇందులో కూడా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి కోటింగ్లో ఉంది, అంటే రస్ట్ రాకుండా ఉంటుంది. ఇది కూడా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి 16 రూపీస్ SFT పడుతుంది. చాలా బాగుంది. అండ్ సైజ్ వైజ్గా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. గేట్ షీట్స్ అయినా కూడా, లేకపోతే గార్డెనింగ్కి యూజ్ చేసేదైనా కూడా మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసి వీళ్ళు ఇస్తూ ఉంటారు. ఇవే ఆల్రెడీ కట్ చేసి అక్కడ అంతా కూడా ప్యాక్ చేసి పెట్టున్నారు చూడండి. మనం బుక్ చేసిన వెంటనే ఇంత త్వరగా ఎలా వచ్చింది అనుకుంటూ ఉంటాం కదా, దాని బ్యాక్గ్రౌండ్లో ఇంత వర్క్ ఉంటుంది చూడండి. మొత్తం ఎంత చక్కగా మొత్తం అంతా బాగా ప్యాక్ చేసి పెట్టున్నారో చూడండి. ఇక్కడ కింద కొన్ని ప్యాక్ చేసేవి ఉన్నాయి. ఆల్రెడీ కొంచెం కట్ చేసి వాళ్ళు దాన్ని మొత్తం టేప్తో ప్యాక్ చేసి పెట్టున్నారు. మనం బుక్ చేసిన వెంటనే ఇంత హార్డ్ వర్క్ చేసి అంత వెంటనే మనకి పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ పైప్ సెక్షన్లో ఉన్నాము. ఇది వచ్చేసి మనం హౌస్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు ఈ రెండు కూడా. అది వచ్చేసి మనము కన్స్ట్రక్షన్ చేసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కొంచెం లావుగా ఉంటుంది పైప్ అనేది. మామూలుగా బయట పర్చేస్ చేస్తే ఈ పైప్స్ అన్ని కూడా మీటర్ వైజ్గా కట్ చేసి ఇస్తుంటారు, ఇంతకి ఇంత అన్నట్లుగా ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు వెయిట్ చేసి ఇస్తూ ఉంటారు. మనం కన్స్ట్రక్షన్ కోసం తీసుకోవాలి అంటే 160 రూపీస్ కేజీ పడుతుంది. లేదు మనం హౌస్ పర్పస్గా తీసుకోవాలి అంటే 150 రూపీస్ కేజీ పడుతుంది. ఎంత తేడా ఉందో చూడండి. మనం ఇలా హోల్సేల్గా తీసుకోవాలి అంటే ఇంత తక్కువలో వస్తాయి. నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి కార్పెట్ 20 రూపీస్ స్క్వేర్ ఫీట్ పడుతుంది. 6 ఫీట్ ఉంటుంది. మనము పార్టీస్ చేసినప్పుడు, బర్త్డేస్ చేసినప్పుడు మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, ఓన్లీ 20 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మనకి 2-3 కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి గ్రాస్ మ్యాట్ 40 mm ఉంటుంది, 20 mm ఉంటుంది. ఇది వచ్చేసి స్క్వేర్ ఫీట్, ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ SFT పడుతుంది. మనం ఎంత కావాలి అంటే అంత కట్ చేసేస్తారు. ఇది 50 రూపీస్, ఇది వచ్చేసి మనకి 40 రూపీస్. అంటే ఇది కొంచెం థిన్గా ఉంది చూడండి, 40, 50 రూపీస్. మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనము ఫ్లోర్ మ్యాట్ అనమాట. మనం ఆఫీస్లో యూజ్ చేసుకుంటాము, లేదా మనకి ఓల్డ్ హోమ్స్ ఉంటే వాళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది SFT వచ్చేసి మనకి 15 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి. మనం ఎంత కావాలి అంటే అంత తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాము, మనం ఇప్పుడు నెట్ సెక్షన్కి వెళ్దాము. వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఏ ఏ కలర్స్ ఉన్నాయి అవన్నీ చూద్దాం. చూసారా, మనం ఫ్లిప్కార్ట్, అమెజాన్లో బుక్ చేసినప్పుడు ఇలాగే ప్యాకింగ్ చేసి ఉంటారు కదా, చేసి పంపిస్తూ ఉంటారు. సేమ్ యాస్టీస్గా అలాగే చేశారు. వీళ్ళే సప్లై చేస్తున్నారు కాబట్టి ఇక్కడే ప్యాకింగ్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం నెట్స్ చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే మనం మస్కిటో నెట్, మనం మస్కిటోస్ రాకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదా. బ్లాక్, గ్రే, ఐవోరీ కలర్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనకి దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. స్పెషల్గా గ్రీన్, వైట్, ఎల్లో, బ్లూ అనేది వీళ్ళు స్పెషల్గా చేస్తున్నారు. ఇవి ఎక్కడా దొరకవు, వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి, ఎందుకంటే స్పెషల్లీ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఇక్కడ మిషన్ పైన ఇవన్నీ కూడా వీళ్ళే రెడీ చేస్తూ ఉంటారు. నెట్ కట్ చేసి ఇలా రెడీ చేయిస్తూ ఉంటారు వర్కర్స్తో. మనము చెప్తూ ఉంటాం కదా, ఈ సైజ్ ఈ సైజ్ అని మనం బుక్ చేస్తూ ఉంటాం కదా, అలా బుక్ చేసిన వెంటనే సైజ్ వైజ్గా కట్ చేసి ఇక్కడ వర్కర్స్తో రెడీ చేయించి మనకి పంపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మొత్తం అంతా నెట్ సెక్షనే. చూడండి, మనం ఇలా బుక్ చేస్తూ ఉంటాం కదా, మన డోర్ని బట్టి విండోని బట్టి మనం బుక్ చేస్తూ ఉంటాం కదా, అలా వాళ్ళు కట్ చేసి ఇలా రెడీ చేసి మనకి పంపిస్తూ ఉంటారు. SFT వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది విత్ స్టిచ్చింగ్తో. మనం ఈజీగా ఇలా తీసుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఓన్లీ 25 రూపీస్ పడుతుంది. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. మనం స్టిచ్ చేయకముందు ఇలా ప్లెయిన్గా ఉంటుంది. మనం ఏ సైజ్ అయితే పెట్టి ఉంటామో ఆ సైజ్ కట్ చేసి వాళ్ళు అలా ఫినిషింగ్ అనేది చేసిస్తూ ఉంటారు. పైన చూడండి ఎన్ని బండల్స్ బండల్స్ ఉన్నాయి అంటే ఇంకా దీన్ని బట్టి ఆలోచించవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా వీళ్ళే సప్లై చేస్తూ ఉంటారు. అది వచ్చేసి మనకి లూప్, ఇది వచ్చేసి స్టిక్కర్, అంటే మనం స్టిక్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటాం కదా మ్యాట్కి అది. అండ్ నెక్స్ట్ మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే కాకుండా ఎవరికైనా కూడా మీకు ఈ సైజ్ కావాలి అంటే ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చి ఒక్క 15-20 మినిట్స్ వెయిట్ చేస్తే వీళ్ళు మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ రెడీ చేసి ఇస్తూ ఉంటారు. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. ఫ్లిప్కార్ట్కి అమెజాన్కి సప్లై చేసే వాళ్ళని ఇక్కడ చూపించాను కదా నేను. మీకు వెంటనే కావాలి, మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే లేట్గా వస్తుంది అనుకునే వాళ్ళు వెంటనే ఈ లొకేషన్కి వచ్చేసి మీకు నచ్చింది మీ సొంతం చేసుకోండి. The best ప్రైస్లో ప్రతి ఒక్కటి మనకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి వెంటనే విజిట్ చేసి మీకు కావాల్సినవన్నీ కూడా మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ చూడాలి అని మీరు అనుకుంటే ఏం చేయాలి? ముందుగా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.